సో అయితే నిన్న ఈవెంట్ జరిగింది కదా హైదరాబాద్ లో.
ఆ! అవునవును.
అయితే నే- ఆ ఈవెంట్ కి చిరంజీవి గారు కానీ మెగాస్టార్ మెగా ఫ్యామిలీ నుంచి ఎవరూ రాలేదు కదా.
ఆ! వాళ్ళు ఎవరు నేను కూడా ఈవెంట్కి వెళ్ళాను నిన్న.
ఆ,
నిన్న నేను కూడా సెవెన్ కాల్ వెళ్ళి ట్వెల్వ్ వరకు ఉన్న ఈవెంట్ మొత్తం కంప్లీట్ అయ్యే వరకు.
ఉమ్,
అలా చాలా మంది అనుకున్నారు అంటే ఒక చిరంజీవి అంటే పవన్ కళ్యాణ్ అంటే రాడు, బట్ చిరంజ చిరంజీవి అన్న వస్తే బాగుండు అని చాలా మంది మెగా ఫ్యాన్స్ కానీ చాలా మంది అనుకున్నారు.
ఉమ్, ఆయన బిజీగా ఉంటారులే. ఉమ్,
అంటే వాళ్ళ మధ్యలో ఉన్న భేదాలు కూడా కొంచెం తొలుగుతాయి కదా అని చాలా మంది అనుకున్నారు. బట్ రాలేదు.
ఉమ్,
ఎవరంటే రాజమౌళి వీళ్ళే ఉన్నట్టు, రాజమౌళి, సుకుమార్, అల్లు అర్జున్, రష్మిక వాళ్ళ టీం వచ్చేదట.
ఉమ్.
ఒక ఒక రాజమౌళి వచ్చాడు అంతే ఇక.
అంటే ఇప్పుడు మెగా ఫ్యామిలీ నుంచి ఎవరు రాలేదు కదా, దా- అది ఏమైనా ఎఫెక్ట్ అవుతుంది అంటే సినిమా రిలీజ్ మీద?
సినిమాకు ఎఫెక్ట్ అంటూ ఏం రాదు.
ఉమ్,
బట్ అంటే ప్రతి ఒక్కరికి ఉంటది మూవీ చూడాలి అంటే. ఇప్పుడు రామ్ చరణ్ ఫ్యాన్స్ కు కానీ పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ కానీ ఎవరికైనా ఒక ఆడియన్ గా ఒక మూవీని చూడాలి, ఒక ఎంకరేజ్ చేయాలి అంటే మన తెలుగు ఇండస్ట్రీ అనేది డెవలప్ కావాలని చూస్తారు అన్నట్టు ప్రతి ఒక్కరు. అలా ప్రతి ఒక్కరు
మెగా ఫ్యా మెగా ఫ్యామిలీ నుంచి మరి టికెట్ చూస్తారంటారా ఫస్ట్?
ఆ చూస్తారు అన్న పక్క. ప్రతి ఒక్కరు ఏ ఫ్యాన్ అయినా, మహేష్ బాబు ఫ్యాన్స్ అయినా, ఎన్టీఆర్ ఫ్యాన్స్ అయినా, ప్రభాస్ ఫ్యాన్స్ అయినా, ఎవరైనా ప్రతి ఒక్కరు చూస్తారు పక్క. అంటే ఒక ఆడియన్ గా మనం చూడాలి అన్నట్టు ప్రతి ఒక్కరు చూస్తారు అన్నట్టు అలా.
అంటే కొంతమంది పవన్ ఫ్యాన్స్, మేము జన సైనికులు, మేము కొంచెం మనోభావాలు మాకు కొంచెం ఇబ్బంది పెట్టారు చాలా విషయాల్లో మేము జ-
అవునవును, అంటే అది కూడా చాలా, అవును, అది చాలా మందికి మనోభావాలు దెబ్బతిన్నాయి.
ఉమ్,
ఎందుకంటే అప్పుడు ఆ, మనం చూసాం అప్పుడు ప్రచారంలో అల్లు అర్జున్ శిల్ప రవికి సపోర్ట్ చేశాడు.
ఉమ్,
అంటే ఎలా అంటే అది అటు అల్లు అర్జున్ వచ్చినప్పుడే ఇటు రామ్ చరణ్ వచ్చాడు. అంటే ఇద్దరు ఒకటే రోజు వచ్చారు. ఇప్పుడు అల్లు అర్జున్ అక్కడ ఒక అక్కడ సపోర్ట్ చేశాడు, ఓకే, ఎవరు కాదన్నారు. బట్ ఇక్కడ కూడా ఒకసారి వచ్చి కలిసిపోతే బాగుండు.
ఉమ్,
ఇక్కడికి వచ్చి కూడా అట్లా జస్ట్ అట్లా ఒక ర్యాలీ చేసి అప్పుడు ఇద్దరికి సపోర్ట్ చేస్తే ఓకే. అంటే ఒకటి ఒక ఫ్రెండ్ కాబట్టి, ఇటు ఒక మామయ్య కాబట్టి ఇద్దరికి సపోర్ట్ చేస్తారని ప్రతి ఒక్కరు అనుకోవచ్చు.
ఉమ్.
బట్ అలా చేయలేదు కాబట్టి
ఎఫెక్ట్ అయితే ఉంటది అంటారు అది.
ఎఫెక్ట్ అంటే ఏముండదని ఉంటే కొంచెం ఉండొచ్చు. అంటే అంటే ప్రతి ఒక్కరికి ఉంటది. ఎలా అంటే ఒక అంటే ఫీల్ ఉంటది అన్నట్టు, అంటే ఎందుకు ఇలా చేశాడు అలా.
Okay, thank you.